Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈ ఫొటోస్ పిక్స్ అన్నీ కూడా మా ఆడపడుచు తను చేసిన పూజలు నాకు షేర్ చేశారండి. అవి మీతో కూడా షేర్ చేయమని తను చెప్పారనమాట. అందుకే నేను షేర్ చేస్తున్నాను. తన పేరు అరుణకుమారి. తను బాగా పూజలు చేస్తారనమాట. అవన్నీ ఎన్నో పిక్స్ ఉంటాయి కదా, పాపం అన్నీ స్టోర్ చేసుకోవటం కూడా కుదరదు. అందుకే నేను తను పంపించిన పిక్స్ అన్నీ కూడా పిన్ని చేసిన పూజలు అని వీడియోలాగా పెడతానులే పిన్ని పంపించు అంటే పంపించారనమాట. తను సంకటనాశన గణేష వ్రతం కానీ, సంకటహర గణపతి చతుర్థి అంటారు కదా, ఆ పూజలు కానీ, లలిత అమ్మవారి పూజలు కానీ, అమ్మవార్లు అన్నీ కూడా వెంకటేశ్వర స్వామివి అన్నీ చక్కగా చేస్తారండి. సూర్యభగవానుడివి అన్నీ ప్రతి ఫొటోస్ కూడా పిక్స్ అవి ఉన్నాయి. భగవంతుణ్ణి మనం ప్రార్థన అనేది మన జీవితపు మొదటి కర్తవ్యం. దీనికి తీరిక లేదని చెప్పటం అన్నది భగవంతుణ్ణి అవమానించటం అవుతుంది. మనకున్న కొద్దిపాటి సమయంలో ఆ భగవంతుడి కోసం అట్లీస్ట్ ఒక పావు గంట పది నిమిషాలైనా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ కేటాయించండి. ఇదైతే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ప్రతి వారికి కూడా ఆ భగవంతుడి అనుమతి లేనిదే మనం ఈ భూమి మీదకి రాము. మనకి అన్నీ కూడా మనం జీవించగలుగుతున్నామంటేనే ఆ భగవంతుడి కృప అనుగ్రహంతో మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడు తోడుగా ఉన్నాడని నమ్మటానికి, అంతేకాకుండా మనకొక విశ్వాసం, భరోసా ఉన్నట్లుగా ఆ భగవంతుడు పూజ చేయటం వలన మనకైతే అవి కలుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మీకు ఉన్న కొద్దిపాటి సమయంలో అయినా సరే ఆ స్వామికి ఒక్క నమస్కారమైనా పెట్టుకోండి. వాళ్ళ వాళ్ళ వీలును బట్టి, ఎవరి వీలును బట్టి వాళ్ళు పూజలు చేస్తారండి. ఎంతో ఇష్టంతో ఎంతో ఓపికతో చేయాలన్నమాట. ఈ పూజలు అనేవి చేయటానికి ఓపికతో పాటు ఆ భగవంతుడి మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే ఇలాంటి పూజలన్నీ చేయగలుగుతాము. ఇవి మీతో మాట్లాడుతూ నేను ఒక చిన్న పాట పాడతానండి, అమ్మవారికి సంబంధించిందనమాట. ఇవన్నీ అమ్మవారి హారతులు, అమ్మవారి పూజలు కాబట్టి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకు నీరాజనం, జలజాక్షి మోమునకు జకవా కుంచంబుకు నెలకొన్న కపూరపు నీరాజనం, అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. చరణకిసలయములకు సఖియరంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. అరిది జగనంబునకు అతివని జనాభికిని నీరతి నానావర్ణ నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరానివై నెగడు సతి కలకులను నీరాజనం. జగతి నలమేలు మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఇలా పాటలు మనం ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక చిన్న బుక్లో అయినా రాసుకోండి. ఇవి పాటలో ఏదైనా తప్పులు అవి ఉండొచ్చు. నేనేంటంటే చూడకుండా పాడేశానన్నమాట వీడియో చెప్తూ. ఏవైనా తప్పులు అలా ఉంటే మీరు సరి చేసుకొని వేరే ఎక్కడైనా మీకు బుక్స్లో కానీ యూట్యూబ్లో కానీ దొరుకుతాయి. పాటలు రాసుకొని ఇది అమ్మవారికి మంగళహారతి, ముత్యాల హారతి ఇచ్చేప్పుడు క్షీరాబ్ది కన్యకకు అనే హారతి పాట అయితే తప్పకుండా పాడుకోండి, చాలా బాగుంటుంది. లేదు అంటే మనం వీడియో పెట్టేసేసుకొని కూడా హారతి అది ఇచ్చుకోవచ్చు. చూశారు కదా మా ఆడపడుచు చేసిన పూజలో ప్రతి పూజలో కూడా అండి ఎంత స్వామి పట్ల ఎంత భక్తి ప్రేమను చాటుకునేట్లుగా మరుబంతో, చేమంతులతోటి, రకరకాల కలిశాలకు అవతారాలు అవి ముత్యాలన్నమాట, ముత్యాలు, గులాబీ రేకులు, ఇలా ప్రతి ఒక్కటి అండి. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్ని రకాలతోటి స్వాములన్నీ అందరికీ అభిషేకాలు. బాబాని కూడా తను బాగా నమ్ముతారనమాట. ఆ బాబా ఫోటో హాల్లో పెట్టుకుంటారు. ఈ కొబ్బరికాయకి చూసారా ఫుల్గా పువ్వు అది వచ్చింది. మనం చేసిన పూజలు అవి దేవుడు ఆ విధంగా ఆశీర్వదిస్తారండి. చూడండి ఇక్కడ ఈ పువ్వు రావటం చూసారు కదా, ఫుల్గా కొబ్బరి చిప్ప రెండిటికి కూడా పువ్వు వచ్చిందనమాట. ఇలా ఏంటంటే మనం చేసే వాటిని ఆ దేవుడు స్వామి మెచ్చాడు అని చెప్పటానికి మనం ఈ విధంగా అనుకోవటం, స్వామి కూడా మనల్ని అలా దయ చూస్తాడనమాట.
చూసారా, డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రూట్స్ తోటి అన్ని రకాల పళ్ళతోటి అభిషేకం అది చేస్తారు తను. లక్ష్మీ అమ్మవారికి రకరకాల పువ్వులతోటండి. ఇవి కొన్ని పిక్సే అనమాట తను షేర్ చేసినవి. అన్నీ స్టోర్ చేసుకోవటం కూడా మనకి వీలు కాదు కదా. ఇలా వాళ్ళ పూజ రూమ్ కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చక్కగా ఉదయాన్నే ఐదు గంటలకి అలా లేచేసి ఉదయాన్నే పూజ చేసేసుకుంటారనమాట. తన ఓపిక అది. మనం చేసే పూజలే మన కుటుంబాన్ని, మన పిల్లల్ని మంచి స్థాయికి తీసుకెళ్ళటానికి ఈ పూజలు, మా ఆడపడుచు చేసిన పూజలు తనకి నిదర్శనమండి. తను చేసిన పూజలే వాళ్ళు ఉన్నతంగా మంచిగా సెటిల్ అవ్వటానికి అలా కారణమయ్యాయన్నమాట. రామకోటి కూడా రాసిందట రెండు బుక్స్, అవి కూడా షేర్ చేశారు. నన్ను కూడా రాసుకోమన్నారు. నేను కూడా త్వరలోనే బుక్స్ అవి తీసుకొచ్చుకొని స్టార్ట్ చేయాలండి. ఈరోజు చేసిన పూజ ఫొటోస్ అది పంపించారనమాట. ఇవి కూడా చూసారా ఎంత చక్కగా ఆ వెంకటేశ్వర స్వామిని అలా ప్రతిష్ఠించుకొని అన్ని విగ్రహాలకి ఇలా దొరికినవి ఏవైనా మనకి అందుబాటులో ఉన్న పువ్వులతోటి చక్కగా ముత్యాల హారతి ఇచ్చారండి. అందుకే నేను ఈ పాట పాడాను.
Thank you.
Friends, thank you for watching. Thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.